Hello friends, welcome back to our channel. కదులుతున్న రైళ్లు ఎక్కే సమయంలో కొన్నిసార్లు షాకింగ్ ఘటనలు చోటు చేసుకుంటూ ఉంటాయి. కొందరు నిర్లక్ష్యంగా కదిలే రైళ్లు ఎక్కుతూ ప్రాణాల మీదకు తెచ్చుకోవడం చూస్తూ ఉంటాం. మరికొందరు ఏకంగా ప్రాణాలు కూడా పోగొట్టుకుంటుంటారు. ఇలాంటి షాకింగ్ ఘటనలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తరచూ చూస్తూనే ఉంటాం. తాజాగా షాకింగ్ ఘటనకు సంబంధించిన వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతోంది. ఓ వ్యక్తి కుక్కతో సహా కదులుతున్న రైలు ఎక్కేందుకు ప్రయత్నిస్తాడు. ఈ క్రమంలో చివరకు షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తూ కామెంట్లు పెడుతున్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. ఓ వ్యక్తి తన పెంపుడు కుక్కను తీసుకుని రైల్వే స్టేషన్కు వస్తాడు. అప్పటికే రైలు ప్లాట్ఫామ్ నుంచి కదులుతూ ఉంటుంది. అయితే ఆ వ్యక్తి ఎలాగైనా అందులో వెళ్లాలనే ఉద్దేశంతో రైలు కదులుతుండగానే ఎక్కేందుకు ప్రయత్నించాడు. ముందుగా కుక్కను రైల్లో ఎక్కించేందుకు ప్రయత్నిస్తాడు. అయితే ఈ క్రమంలో అదుపు తప్పి కుక్క రైలుకు ప్లాట్ఫామ్కు మధ్యలో పడిపోతుంది. దీంతో అతను ఒక్కసారిగా షాక్ అవుతాడు. కిందకు తొంగి చూస్తూ అటు ఇటు పరిగెత్తుతూ కంగారు పడిపోతాడు. ఈ ఘటనను చూసిన షాక్ అయిన ప్రయాణికులు పరిగెత్తుకుంటూ అక్కడికి వెళతారు. ఈ వీడియో ఇంతటితో ముగుస్తుంది. అయితే ఈ ఘటన ఎప్పుడు ఎక్కడ జరిగిందో తెలియాల్సి ఉంది. కాగా ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. కుక్కతో ఇలాంటి విన్యాసాలు చేయడం దారుణం అంటూ, ఇలాంటి వారిని కఠినంగా శిక్షించాలంటూ కొందరు, అయ్యో తెలిసి తెలిసి కుక్కను చంపేశాడా అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో మరికొందరు కామెంట్లు పెడుతూ నాలుగు వందలకు పైగా లైక్లు, వన్ పాయింట్ సెవెన్ మిలియన్కు పైగా వ్యూస్ సొంతం చేసుకుంది. ఇదిలా ఉంటే కుక్కలు విశ్వాసానికి ప్రతీకగా ఉంటాయంటారు. నిజమే, అవి యజమాని పట్ల అమితమైన ప్రేమను చూపిస్తాయి. అందుకే వాటిని ఇంట్లో వ్యక్తిలాగా చూస్తారు. దానితో అనుబంధాన్ని పెంచుకుంటారు. ఎక్కడికి వెళ్ళినా వెంట తీసుకువెళ్తారు. అయితే ఎప్పుడైనా కుటుంబంతో కలిసి దూర ప్రాంతాలకు టూర్ వెళ్ళినప్పుడు వాటిని ఎవరైనా తెలిసిన వాళ్ళ ఇంట్లోనో లేదా మీ పనివారికో అప్పగించి వెళుతూ ఉంటారు. అయితే ఇకపై మీకు ఆ కష్టం ఉండదు. మీ పెంపుడు కుక్కలను మీతోనే తీసుకువెళ్ళొచ్చు. Second class luggage brake van ఎస్ఎల్ఆర్లో కుక్కను ఓ పెట్టెలో పెట్టి పెంపుడు కుక్కను తీసుకువెళ్ళొచ్చు. దీనికి ముప్పై కేజీల సాధారణ లగేజ్ ఛార్జీలు వసూలు చేస్తారు. అలాగే ఏసీ ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్లో ప్రయాణికుడితో తీసుకువెళ్ళడానికి కూడా అనుమతి ఉంది. మొత్తం కూపే ప్రయాణికుడు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అరవై కేజీల లగేజ్ బరువుకు వసూలు చేసే ఛార్జీలు ఇక్కడ వసూలు చేస్తారు. A C two tier, A C three tier, A C chair car, sleeper class, second class కంపార్ట్మెంట్లలో కుక్కలను తీసుకువెళ్ళడానికి అనుమతి లేదు. లో అందించబడిన డాగ్ బాక్సులలో కుక్కను తీసుకువెళ్లే సదుపాయాన్ని అన్ని మెయిల్ ఎక్స్ప్రెస్ రాజధాని రైళ్లలో ఉంది. ఇక్కడ first class, A C first class రెండు వేర్వేరు క్యాబిన్లు, కూపేలు కలిగి ఉంటాయి. కాబట్టి ఇతర ప్రయాణికులకు ఇది అసౌకర్యాన్ని కలిగించదు. శతాబ్ది రైళ్లలో A C first class, first class కంపార్ట్మెంట్లు లేనందున కుక్కల బుకింగ్కు అనుమతి లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.